చెప్పాడు. అంతరిక్షంలోంచి వినపడిన వాక్కు అంటే అశరీరవాణి, అదే భగవద్వాక్కు. కాబట్టి ఇప్పుడు ఆ పిల్లని తీసుకెళ్ళి తన భార్యకి ఇచ్చాడు. కుమార్తె కింద పెంచి పెద్ద చేశాడు. ఆమె నరకాంత కాదు, ఆమె సాక్షాత్తు పరదేవతా స్వరూపిణి. ఇప్పుడు ఆమెకి భర్త ఎవరై ఉండాలి? పరబ్రహ్మమై ఉండాలి. పరబ్రహ్మము ఇప్పుడు ఈ భూమి మీద ఎవరి రూపంలో ఉన్నాడు? ఏ రూపంతో తిరుగాడుతున్నాడు? ఎవరికిచ్చి వివాహం చెయ్యాలి? తనకి అంతు పట్టదు. అందుకే తన వంశంలో ఆరవ వాడైనటువంటి దేవరాతుడి దగ్గర ఈ పీఠముడి విప్పడానికి భగవంతుడు ఎప్పుడో నిర్ణయం చేసి శివధనస్సుని తీసుకొచ్చి జనకుడి ఇంట్లో న్యాసంగా ఉంచాడు. అందుకని తన కుమార్తెని వీర్యశుల్క అని ప్రకటించాడు. ఎవరు శివధనస్సుని ఎక్కు పెడతారో వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. ఎందరో వచ్చారు, శివధనస్సుని ఎక్కు పెట్టడానికి ప్రయత్నించారు, కానీ ఎవ్వరూ ఎక్కు పెట్టలేకపోయారు. కాబట్టి జనక మహారాజు గారు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎక్కడో పరబ్రహ్మము కూడా పురుష స్వరూపాన్ని పొంది ఉన్నాడు. పరదేవత స్త్రీగా నా ఇంట లభించి నాకు కీర్తి తెచ్చింది, జనకుడి కూతురు కాబట్టి జానకి అని. మనుష్య రూపంలో ఉండే అవకాశం లేదు. ఎందుకంటే మనుష్యుడైతే గర్భవాసం చేయాలి, గర్భవాసం చేసి పుట్టాలి. ఈమె గర్భవాసం చేసి రాలేదు. కాబట్టి నరుడిగా పరబ్రహ్మం తిరిగే అవకాశం లేదు. నరుడిగా వస్తే తప్ప రావణ సంహారం అవ్వదు. అందుకని ఒక సామాన్య నరుడు ఎట్లా పుడతాడో అట్లాగే అమ్మ కడుపులో 12 నెలలు ఉండి బయటికి వచ్చిన వాడు రాముడు. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే స్వోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం ఇందునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటారు వాల్మీకి మహర్షి. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి నాడు మధ్యాహ్నం వేళ 5 గ్రహములు ఉచ్చలో ఉండగా కౌసల్యా గర్భవాసం ఆ యుగంలో ఉన్న నియమాన్ని అనుసరించి 12 నెలలు చేసి ప్రభవించినటువంటి వాడు రాముడు. కాబట్టి రాముడు పరిపూర్ణమైనటువంటి నరుడిగా వచ్చాడు. సీతమ్మ అయోనిజగా వచ్చింది. అయోనిజగా వచ్చినటువంటి సీతమ్మకి నరుడు భర్త అవుతాడు అని జనక మహారాజు గారు ఊహించలేదు. అందుకే శివధనస్సు తీసుకొచ్చి విశ్వామిత్రుడు చూపించమన్నప్పుడు రామలక్ష్మణులకు దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టించి ఒక మాట అన్నాడు. క్వగతిర్మానుషానాంచ ధనుషాస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తొలనే పివా అన్నాడు.
పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కు పెట్టలేకపోయారు. ఒక నరుడు, సామాన్యమైనటువంటి మనుష్యుడు, రాముడు దీన్ని ఎక్కు పెడతాడా? పైగా పరిహాసం ఆడాడు. క్వగతిర్మానుషానాంచ ధనుషాస్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనే పివాహ. ఈ ధనస్సుని పట్టుకుంటాడా, పైకెత్తుతాడా, దీనికి వింటినారి కడతాడా, ఆకర్ణాంతం లాగుతాడా, ఎక్కు పెడతాడా? ఒక మనుష్యుడు. ఈ రాముడి వల్ల ఏమవుతుంది? అది సాధ్యమే? రాముడిది చెయ్యగలడా అన్నాడు. విశ్వామిత్రుడికి తెలుసు రాముడు పరబ్రహ్మము, నరుడిగా నడయాడుతున్నాడు ఈ లోకంలో అని. అందుకని ఆయన ఏమీ తెలియని వాళ్ళ ఆయన ప్రవర్తించాడు. తెలియని వాడిలా ఎందుకు ప్రవర్తించాలి అంటే, రాముడు ధర్మమూర్తి. రాముణ్ణి పిలిచి, రామా శివధనస్సు ఎక్కుపెట్టబోయి, నీకు శక్తి ఉంది, నీకు పిల్లనిస్తారు, సీతమ్మతో పెళ్ళవుతుంది అన్నారనుకోండి. వెంటనే రాముడు అంటాడు, గురువుగారు నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలో మా నాన్నగారు కదా నిర్ణయించవలసింది, నేను శివధనస్సు ఎక్కుపెట్టి పిల్లని స్వతంత్రించి పెళ్లి చేసుకోవడం ఏమిటండి అన్నాడు అనుకోండి, గురువుగారి గౌరవం ఏమైపోతుంది? అందుకని విశ్వామిత్రుడు చాలా జాగ్రత్త తీసుకుని నువ్వు ఎక్కు పెట్టబోయ్ అని చెప్పలేదు. చెప్పకుండా ఒకసారి చూడు అన్నాడు. రాముడు ధనస్సు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇదం ధనుర్వరం బ్రహ్మం సంస్పృశామిహపాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణే పివా అన్నాడు. గురువుగారు, ఈ ధనస్సు గొప్ప ధనస్సు, చాలా శ్రేష్టమైన ధనస్సు, నేను క్షత్రియుణ్ణి కదూ, ఈ ధనస్సు చూస్తే నాకు ఎంతో ముచ్చటగా ఉంది, నాకు ఒక్కసారి ముట్టుకోవాలని ఉంది, పట్టుకోవాలని ఉంది, ఎక్కువ పెట్టాలని ఉంది.
పారేపల్లి వచ్చేస్తుంది. ఎప్పుడన్నా నా కొడుకు దగ్గర అసలైన దొరికేది అందరూ పిలుస్తారు ఊర్లో నా కొడుకులంతా ఈ లజ్జ కొడుకుని. అందుకని ఇంకా రికార్డ్ అవుతుంది.
గురువుగారు మీరు అనుమతిస్తే ముట్టుకుంటాను.
రికార్డ్ అవుతుంది. అమ్మ బూతు అది పూర్తి తెలుగు రాదు నాకు.
మీరేమన్నారు? వత్స రామ ధనుర్పశ్య ఇది రాఘవమబ్రవీత్. రామ ధనస్సు చూడు అన్నారు. మీరు నన్ను ముట్టుకొమ్మనలేదు, ఎక్కు పెట్టమనలేదు. గురువుగారి ఆజ్ఞని ఉల్లంఘించి నేను చేయను. మీరు నన్ను ముట్టుకోమంటారా, పట్టుకోమంటారా, ఎక్కు పెట్టమంటారా అని అడిగాడు. విశ్వామిత్రుడికి తెలుసు రాముడు ఎక్కు పెట్టగలడని. కానీ జనక మహారాజు గారు అనుకున్నాడు, ఇతను పిల్లాడు, నరుడు, ఎలాగో ఎక్కు పెట్టలేడు, ఎక్కు పెట్టడానికి ప్రయత్నిస్తాడు, ప్రయత్నించినప్పుడు ఎలాగో మిగిలిన వాళ్ళు ఎలా చతికిల పడిపోయారో అలా చతికిల పడిపోతాడు, ఇతని వల్ల సాధ్యం కాదులే అని అడగకపోయినా కూడా బాణమిత్యేవతం రాజా మునిశ్చ సమభాషత. విశ్వామిత్రుణ్ణి అడిగాడు కాబట్టి, గురువుగారు కాబట్టి విశ్వామిత్రుడు అన్నాడు, అట్లాగే ముట్టుకో, పట్టుకో, ఎక్కుపెట్టు అన్నాడు. అవసరం లేకపోయినా జనక మహారాజు గారు తొందరగా ఎక్కుపెట్టు అన్నాడు. ఎందుకంటే ఎలాగో చతికిల పడిపోతాడు, ఆ శివధనస్సుని ఇంట్లో పెట్టి ఇచ్చాడు.
తో మాట్లాడి పెద్దలందరూ కూర్చుని చర్చించుకుని వారు అంగీకరిస్తే అప్పుడు ఆమెను నేను భార్యగా స్వీకరిస్తానన్నాడు. వెంటనే వేగంగా గుర్రాల మీద వెళ్ళగలిగినటువంటి దూతల్ని ఇచ్చి దశరథ మహారాజు గారి దగ్గరికి పంపించాడు జనక మహారాజు. వాళ్ళు 3 రోజులు అలిసిపోయిన గుర్రాలతో ప్రయాణం చేసి వెళ్ళారంటే ఎక్కడ ఆగకుండా అంత గొప్పగా ప్రయాణం చేస్తే ఆ రోజుల్లో మిథిలా నగరం దగ్గర నుంచి అయోధ్య నగరానికి చేరగలిగారు. వెళ్ళి దశరథ మహారాజు గారితో చెప్పారు. ఎంత ధార్మికంగా మాట్లాడారంటే, ప్రతిజ్ఞాం కర్తుమిచ్ఛామి. జనక మహారాజు గారు ప్రతిజ్ఞ చేశాడు, శివధనస్సుని ఎక్కుపెట్టిన వాడికి పిల్లనిస్తానన్నాడు. శివధనస్సుని రాముడు ఎక్కుపెట్టాడు. కానీ పిల్లనిస్తానంటే రాముడు తీసుకోడు, మీ అనుమతి ఉండాలి. మీరు ఆమెను కోడలుగా తీసుకుంటాను అంటే రాముడు పాణిగ్రహణం చేస్తాడు. మీరు అంగీకరించకపోతే ఇప్పుడు జనక మహారాజు గారికి ప్రతిజ్ఞా భంగం అవుతుంది. శివధనస్సు ఎక్కుపెట్టిన వాడికి పిల్లనివ్వలేదు అన్న అపఖ్యాతి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఆమెను కోడలుగా స్వీకరించండి అని అడిగారు. అంటే దశరథ మహారాజు తన నిర్ణయం చెప్పలేదు, అక్కడ ఉన్న పెద్దల వంక చూశాడు. ఆ పెద్దలెవరు? వశిష్ఠో వామదేవశ్చ జాబాలి యథ కాశ్యప మార్కండేయశ్చ దీర్ఘాయు కాత్యాయన ఋషిస్తథా అన్నారు మహర్షి. మార్కండేయుడున్నాడు, వశిష్ఠుడున్నాడు, జాబాలి ఉన్నాడు, కాశ్యపుడున్నాడు, కాత్యాయనుడున్నాడు. ఋషుల వంక చూశాడు. చూసి జనక మహారాజు గారికి ఎంత రాజ్యం ఉంది, ఎంత సైన్యం ఉంది, ఎన్ని ఏనుగులున్నాయి, ఎన్ని గుర్రాలు ఉన్నాయి, ఎంత ధనం ఉంది, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఈ పిల్లకి ఎంత వస్తుంది, ఇటువంటి మాటలు అడగలేదు. ఇదివో రోచతే వృత్తం జనకస్య మహాత్మనః పురీం గచ్ఛామహే శీఘ్రం మా భూత్కాలస్య పర్యయః అన్నాడు. జనక మహారాజు గారి యొక్క ప్రవర్తన ఎట్లా ఉంటుంది? ఆయన సరి అయిన నడవడి కలిగిన వాడైనా, ధర్మాత్ముడైనా, మీకు నచ్చితే పెద్దలకి ఇటువంటి విషయాల్లో ఆలస్యం చేయకూడదు. కన్యనిస్తాను అని కన్యాదాత అడిగినప్పుడు వెంటనే తొందరగా జవాబు చెప్పాలి. కాబట్టి మీరు చెప్పండి, జనక మహారాజు గారి యొక్క నడవడి గొప్పదా అని అడిగాడు. అక్కడ ఉన్న ఋషులందరూ అన్నారు, జనకుడు మహాధర్మాత్ముడు, చాలా గొప్పవాడు, కాబట్టి మీరు తప్పకుండా జనక మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి సీతమ్మని, జనక మహారాజు గారి యొక్క కుమార్తె అయినటువంటి సీతమ్మని మీరు కోడలుగా స్వీకరించవచ్చు అని చెప్పారు. చెప్తే తప్పకుండా స్వీకరిస్తాను. మీరందరూ కూడా జనక మహారాజు గారి యొక్క నడవడి చాలా గొప్పది అని చెప్తున్నారు కాబట్టి ఆమెను కోడలుగా స్వీకరించడానికి నాకు అభ్యంతరం లేదు. జనకుడు ఆహ్వానించాడు కాబట్టి మనం మిథిలా నగరానికి వెడదామని చెప్పి మొట్టమొదట మంత్రుల్ని వాళ్ళని బయలుదేరతీసి జనక మహారాజు గారి దూతలు వస్తే 3 రోజులు పట్టింది. దశరథ మహారాజు గారు ప్రయాణం చేస్తే 4 రోజులు పట్టింది. ఎందుకనంటే వయసులో చాలా పెద్దవాడు ఆయన, జనక మహారాజు గారి దూతలు వచ్చినంత వేగంగా ప్రయాణం చెయ్యలేడు. అందుకని 4 రోజులు ప్రయాణం చేసి ఆయన మిథిలా నగరాన్ని చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత మీరు సీతారామ కళ్యాణ ఘట్టంలో అద్భుతమైన విషయం ఏమిటంటే, దశరథ మహారాజు గారు వస్తుంటే జనకుడు ఎదురొచ్చి, నా కుమార్తె అదృష్టవంతురాలు, మీ ఇంటి కోడలు అవుతుంది.